మాతృభాషలో పట్టు సాధించినప్పుడే ఇతర భాషల్లో నైపుణ్యం మెరుగుపడుతుందని సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ అన్నారు. విజయనగరంలోని ఆనంద గజపతి కళాక్షేత్రంలో మహాకవి గురజాడ అప్పారావు సాహితీ చైతన్యోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. గత ప్రభుత్వం తెలుగు భాషను గౌరవించకపోగా తీవ్ర నిర్లక్ష్యంగా వ్యవహరించిందన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో తెలుగు మాధ్యమాన్ని రద్దు చేస్తూ ఏకంగా జీవో జారీ చేయడం అత్యంత బాధాకరమన్నారు.
ప్రజల జీవితానికి మార్చి సృజనాత్మకంగా చిత్రీకరించి రచనలు చేసినటువంటి ప్రజాకవి గురజాడ యొక్క అడుగుజాడలో నడవటం కోసం ఆయనకు నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని నేను ప్రారంభిస్తున్నాను. 24 సంవత్సరాల పైగా జడ్జి ఉద్యోగం చేసినప్పటికీ కూడా నాకు దురదృష్టవశాత్తు గురజాడ గ్రామమైనటువంటి విజయనగరంలో ఒక కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశం రాకపోవటం కొంచెం బాధ కలిగించినటువంటి విషయం. దానిని పూర్తి చేసుకున్నందుకు ప్రత్యేకించి గురజాడ సాహిత్య సంస్కృతి సంస్థకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మాతృభాషను కనుక పూర్తిగా నేర్చుకున్నటువంటి వ్యక్తి పరాయి భాషలో ఎలా ప్రకాశిస్తారో నాకు అర్థం కాదు. భాషని గౌరవించడం లేదు సరిగదా, అవమానపరిచే రీతిలో ప్రభుత్వాలు నడిపాయి. ఒక జీవో ద్వారా ఇంగ్లీష్ భాషని అన్ని స్కూళ్లలోనూ కంపల్సరీ చేస్తూ తెలుగు భాషను పూర్తిగా ఎత్తేసినటువంటి పరిస్థితి వచ్చింది. తెలుగు భాషలోనే విద్యా విధానం ఉండాలని చెప్పేసి హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. దాన్ని మరి సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఆ సుప్రీంకోర్టులో వేసినటువంటి ఆ కేసుని విరమించుకోవాలని చెప్పేసి మళ్ళా తెలుగు భాషలో విద్యార్థులకు ప్రత్యేకించి మరి విద్యా విధానం కొనసాగించాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ వేదిక నుంచి రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను కోరుకుంటున్నాను.